భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లి మండలం జూలూరు, పీలాయిపల్లి గ్రామాల్లో సర్పంచ్ల ప్రమాణ స్వీకారోత్సవం నిర్వహించారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే Kumbham Anil Kumar Reddy పాల్గొన్నారు. నూతనంగా ఎన్నుకోబడిన సర్పంచ్లతో ప్రమాణ స్వీకారం చేయించి సర్పంచ్ కుర్చీలో వారిని కూర్చోబెట్టారు. ప్రభుత్వ పరంగా అన్ని గ్రామ పంచాయతీలకు నిధులు సమకూరుస్తూ కూడా గ్రామాల అభివృద్ధికి తోడ్పడతానని ఎమ్మెల్యే తెలియజేశారు.
కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నా. మరి మంచి మెజార్టీ ఇచ్చింది జూలూరు గ్రామం అంటే మొత్తము వాళ్ళ అభిమానం అంతా చూపెట్టి ఇంత మెజార్టీ, 800 ఓట్ల మెజార్టీ ఎప్పుడు కూడా బహుశా జూలూరులో రాకుండొచ్చు. అంత మెజార్టీ ఇచ్చిన మరి అంజయ్య కూడా అంతే బాధ్యత ఉంటుంది. మరి బాగా పనిచేయాలి జూలూరు అభివృద్ధికి. మరి సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు అందరూ కలిసి పనిచేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతూ, ప్రభుత్వం నుంచి నిధులు కూడా వస్తాయి. మరి నా వంతు సాయం కూడా నేను మీకు అండగా ఉంటానని ఈ సందర్భంగా చెప్తూ మీ అందరికీ శుభాకాంక్షలు. Thank you.